Audio Jungle.
జిల్లా కేంద్ర రూపురేఖలు మారుస్తా మహాత్మా జ్యోతిరావు పూలేకు ఘనంగా నివాళులు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. జిల్లా కేంద్ర రూపురేఖలు మారుస్తానని రాష్ట్ర వ్యవసాయం, మార్కెటింగ్, పశుసంవర్ధక, సహకార, డైరీల అభివృద్ధి, మత్స్యశాఖల మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వెల్లడించారు. మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతోత్సవం సందర్భంగా శుక్రవారం పొన్నాడ బ్రిడ్జ్ వద్ద ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, స్థానిక శాసనసభ్యులు గుండు శంకర్లు, బీసీ సంఘం నాయకులు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వాంబే కాలనీ వద్ద 5 కోట్ల రూపాయలతో నిర్మించిన బీసీ వెనుకబడిన తరగతుల సంక్షేమ భవన సముదాయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతోత్సవం రోజున 5 కోట్ల రూపాయలతో నిర్మించిన బీసీల భవన సముదాయాన్ని ప్రారంభించడం ఒక గొప్ప శుభపరిణామమన్నారు. వచ్చే సమస్యలను ముందుగానే ఆయన గుర్తించిన మహనీయులన్నారు. నేటి తరం ఆయన ఆశయాలను కొనసాగించి ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించినట్లు చెప్పారు.
ఎన్నికలు వస్తే 27% రిజర్వేషన్లు ఇచ్చాడు. బలహీన వర్గాల పిల్లలు చదువుకోవడానికి రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చాడు. బలహీన వర్గాలకి రాజ్యాధికారం ఇచ్చి ఈ రోజు మనందరికీ అవకాశాలు వచ్చాయంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారని గర్వంగా మనందరం చెప్పుకోవాలి. అయితే కొన్ని రాజకీయ పార్టీలకి మన మీద కక్ష, మన మీద ద్వేషం. ఎందుకు? బలహీన వర్గాలంటే కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా నిరంతరం తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాయి కాబట్టి ఆ వర్గాలకి మనం ఏమి చేసినా ఉపయోగం పడదని మన మీద కక్ష కట్టి గత కొన్ని సంవత్సరాలుగా పరిస్థితిని మనందరం కూడా గమనిస్తున్నాం. ఈ రోజు నేను 2014-19 5 శాఖలకి ప్రాతినిధ్యం వహించాను. పదవులు శాశ్వతం కాదు, నేను ఎప్పుడూ చెప్తాను. పదవులో ఉన్నప్పుడు 10 పనులు చేస్తే అవే శాశ్వతంగా ఉంటాయి. ఆ రోజు నేను కార్మిక శాఖ మంత్రిగా చంద్రన్న బీమా అని ఒక పథకాన్ని తీసుకొచ్చాను. చాలా సూపర్ హిట్ అయింది. ఎవరైతే యాక్సిడెంట్ లో చచ్చిపోతే వారికి ఆర్తనాదాలకి వెంటనే విరుగుడు ఆ చంద్రన్న బీమా ఉపయోగపడింది. ఆ రోజు నేను కార్మిక శాఖ మంత్రిగా ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చాను. ఆ రోజు నేను స్పోర్ట్స్ మినిస్టర్ గా ఉన్నాను.
ఈ రోజు జిల్లాల్లో, నియోజకవర్గాల్లో క్రీడలకు ఎక్కడ అవకాశాలు లేవు. ఎక్కడో పెద్ద పెద్ద పట్టణాల్లోనే స్టేడియంస్ ఉన్నాయి, గ్రామాల్లో నియోజకవర్గాల్లో లేవని 175 నియోజకవర్గాలకి ఒకేసారి 175 స్టేడియంస్ మంజూరు చేసి కట్టించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నాకే దక్కింది. చివరగా 2 సంవత్సరాలు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, బీసీ మంత్రిగా, చేనేత జౌళి శాఖ మంత్రిగా చంద్రబాబు నాయుడు గారి బాధ్యతలు అప్పచెప్పారు. బీసీలకి నేను సేవ చేసే భాగ్యం వచ్చిందని ఆ రోజు ఏదో ఈ 2 సంవత్సరాల్లో ఏదో కాలం గడపాలని కాకుండా మనం ఉండేటప్పుడే మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలని ఆ రోజు ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాను. 175 నియోజకవర్గాలు ఉన్నాయి. బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఎన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి, ఇంకా లేనటువంటి నియోజకవర్గాలన్నీ అని మొత్తం కలెక్ట్ చేసి 65 బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఒకేసారి ఒకే జీవోలో ఈ రాష్ట్రంలో మంజూరు చేశాను. అందులో శ్రీకాకుళం జిల్లాలో 8 మంజూరు చేశాను. ఆ రోజు 6 నియోజకవర్గాలకి బీసీ
జిల్లా చరిత్రలో ఒక మైలురాయి. నాకు మొన్న బాబు జగజీవన్ రావు విగ్రహం ఓపెన్ చేసినప్పుడే తెలిసింది, జ్యోతిరావు పూలే అక్కడ పార్కు పెట్టి ఆ విగ్రహం పెట్టి అప్పటి గౌరవ బీసీ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు మన జిల్లా మీద ఉండే ప్రేమతో ఒక బీసీ భవనం, అంటే మన జిల్లానే కాదు ప్రతి జిల్లాకి ఒక బీసీ భవనం ఉండాలనే సంకల్పంతో 5 కోట్ల రూపాయలు ఇచ్చి అత్యాధునికంగా సెంట్రలైజ్ చేసి చూస్తే మనం ఒక ప్రైవేటు ఫంక్షన్ ఏసీ హాల్కి వచ్చినట్టుంది, అవునా కాదా? సో అలాంటి కార్యక్రమం చేపట్టి ఈ భవనం పక్కనే విజిలెన్స్ వాళ్ళకి ప్లేస్ ఇచ్చేస్తున్నారని చెప్పి ఈడీ గారు, బీసీ ఈడీ గారు వస్తే మేము జేసీ గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసిన మేరకు జేసీ గారు కన్సిడర్ చేసి క్యాన్సిల్ చేయడం జరిగింది, ఆ ఖాళీగా ఉన్నది. అయితే అప్పుడే నేను అచ్చెన్నాయుడు గారికి చెప్పడం జరిగింది, రామ్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, 15-20 లక్షలు పెడితే ఈ భవనం పూర్తయిపోద్ది, మాక్సిమం 25 లక్షలు పెడితే భవనం పూర్తయిపోద్ది. గత 5 సంవత్సరాలుగా రూపాయి పెట్టలే, రూపాయి. అది గత ప్రభుత్వం దుస్థితి. అలాంటిది ఈ రోజు వచ్చిన 10 నెలల్లో ఎన్ని కష్టాలు ఉన్నప్పుడు కూడా దీన్ని కంప్లీట్ చేసి కలెక్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దీన్ని కంప్లీట్ చేయించడం జరిగింది. అయితే ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి, ఆయన జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి అక్కడ పూలమాలేసి ఈ రోజు ఈ బీసీ భవనం ప్రారంభోత్సవం చేసుకోవడం ఆయన జన్మదిన సందర్భంగా వెనకబడిన తరగతులకి అలాగే అందరికీ బహుజన పౌరజనులందరూ కూడా ఇది ఒక మంచి పరిణామం అని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన జిల్లా ముద్దుబిడ్డ, అలాగే ఈ రోజు ఈ ప్రభుత్వంలో మన జిల్లా కోసం నిత్యం పరితపిస్తూ ఏదో చేయాలనే తపనతో ఉన్నటువంటి వ్యవసాయ, మార్కెటింగ్, పశుసంవర్ధక, అలాగే ఫిషరీస్ అండ్ డైరీ ఫామ్, అలాగే కోఆపరేటివ్ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారు మరియు మెజిస్ట్రేట్ గారు అయినటువంటి స్వప్నిల్ దినకర్ గారికి, జేసీ పరమన్ గారికి, అలాగే ఆర్డీఓ ప్రత్యూష మేడం గారికి, అలాగే ఈడీ అనురాధ గారికి, ఇతర సిబ్బందికి, అలాగే ఈ వేదికపై ఇచ్చేసినటువంటి బీసీ సంఘ నాయకులు, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షులు వెంకటేష్ గారికి, మాజీ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు చౌదరి బాబుజీ గారికి, సీనియర్ నాయకులు చౌదరి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వేదిక ముందు ఉన్నటువంటి ఇక్కడికి హాజరైనటువంటి అక్కచెల్లెళ్లకు, అలాగే విద్యార్థులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పోలీస్ సిబ్బందికి, డిఎస్పీ గారికి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనం ఒక మహానుభావుడి జన్మదినం పురస్కరించి
శ్రీకాకుళం జిల్లా ప్రోగ్రాం ముఖ్య అతిథిగా జయంతి సందర్భంగా అందరికీ ఫస్ట్ శుభాకాంక్షలు. ఇది కాకుండా నా ఆనరబుల్ మినిస్టర్, ఇప్పుడున్న అగ్రికల్చర్ మినిస్టర్ సార్, అప్పుడు ఉన్న బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సార్, మీ టైంలో ఈ ప్లేస్లోనే శంకుస్థాపన 2019, 2019లో, సారీ సార్, 2019 కాదు, ఆ టైంకి 90% కంప్లీట్ చేసిన, ఇప్పుడు 100% కంప్లీట్ చేసి ఇది ఒక చాలా మంచి ఫెసిలిటీతో ఇది ఒక కమ్యూనిటీ హాల్. ఇది కాకుండా ఒక బీసీ వెల్ఫేర్ భవన్ గా ఒక మంచి మాన్యుమెంట్ మనకి శ్రీకాకుళం జిల్లాకి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి మరి ఒకసారి రిపీట్ చేస్తాను, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి ఇది చాలా ఒక ఇంపార్టెంట్ అసెట్ గా ఈ రోజు తయారైంది. ఎందుకనే అది డిపార్ట్మెంటల్ ప్రోగ్రామ్స్ ఉండొచ్చు, లేకపోతే బీసీ సంఘం ప్రోగ్రామ్ ఉండొచ్చు, లేకపోతే ఏదో ఒకటి వేరే ప్రోగ్రామ్ కూడా ఉండొచ్చు. మన దగ్గర ఇలాంటి యాసెట్స్ చాలా తక్కువ ఉన్నాయి శ్రీకాకుళంలో. సో చాలా ఇంపార్టెంట్ యాసెట్ ఇది. ఒక టోటల్ 5 కరోడ్ విలువలో ఉన్న ఈ యాసెట్ ఈ రోజు మనం ఇనాగ్రేట్ చేయబోతున్నాం.
నా రిక్వెస్ట్ ఒకటే అంటే చుట్టుపక్కల ఉన్న అందరూ ఇక్కడికి వస్తారు. బీసీ, మరి ముఖ్యంగా బీసీ కులం వాళ్ళు అందరూ ఇక్కడ వాడతారు. దయచేసి మీ సొంత ప్రాపర్టీగా మీ ఇల్లు మీరు ఎలా జాగ్రత్తగా మీరు చూస్తారు, ఇది కూడా మీరు అలాగే జాగ్రత్తగా మీరు చూస్తే చాలా చాలా బాగుంటుంది. ఇది కాకుండా మన జిల్లా నుంచి, శ్రీకాకుళం జిల్లా నుంచి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారా చాలా స్కీమ్స్ మనం అమలు చేయబోతున్నాము. మరి ముఖ్యంగా ఈ రోజు మన జిల్లాకి ఒక 400 బీసీ కార్పొరేషన్ లోన్స్ ఇవ్వడానికి టార్గెట్ ఉంటే ఒక 458 మనం లోన్స్ మనం ఇవ్వబోతున్నాము. ఇంకా మొత్తం ఇయర్ అంటే టోటల్ ఇయర్ కి ఒక 2700 టార్గెట్ కూడా మనం తీసుకున్నాం. ఇది కాకుండా ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ కానీ పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ కానీ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన బీసీ వెల్ఫేర్ సెల్ కానీ తర్వాత ED SC corporation BC welfare department ద్వారా అన్ని యాక్షన్ మనం తీసుకుంటాం. లాస్ట్ లో మహాత్మా జ్యోతిబా ఫులే గురించి మాట్లాడాలి అంటే అందరూ మాట్లాడారు, బట్ కానీ అతను ఒక విజనరీ. బిఫోర్ ఇండిపెండెన్సే ఏం ప్రాబ్లమ్స్ రావచ్చు మన ఇండియన్ సొసైటీలో అప్పుడున్న పొజిషన్స్ బట్టి సార్కి చాలా బాగా తెలుసు. కాబట్టి అప్పటి నుంచినే ఈ అన్టచబిలిటీ కానీ తర్వాత ఎడ్యుకేషన్ లో కానీ సావిత్రిబాయి ఫులే, మహాత్మా జ్యోతిబా ఫులే వైఫ్ వాళ్ళు అందరూ కలిపి అక్కడ మహారాష్ట్రలో పూణే దగ్గర ఒక సాతారా, ఒక ఇప్పుడు ఒక పెద్ద సిటీ ఉంది, బట్ అప్పుడు ఒక చిన్న ఊరు, అక్కడి నుంచి వాళ్ళు పోరాటం స్టార్ట్ చేశారు. అది చేసుకుని మొత్తం ఇండియా, ఒకటే మన రాష్ట్రం కాదు, మొత్తం ఇండియా చాలా మంచి పేరు వచ్చింది. ఇంకా మనం చేయాల్సిన పని చాలా ఎక్కువ ఉంది. కాబట్టి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తూ మరి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి ఈ భవనం కట్టినందుకు అభినందిస్తూ మళ్ళీ ఒకసారి అందరికీ మహాత్మా జ్యోతిబా ఫులే జయంతి సందర్భంగా అందరికీ.